గండేపల్లి మండలం తాళ్లూరులోని పుష్కర కాలువకు అనుసంధానంగా ఉన్న తాళ్లూరు లిఫ్ట్ని ఇరిగేషన్ అధికారులు why Jagadish, CH Ramalakshmi పుష్కర నిర్మాణంలో భాగస్వామ్యులైన మెగా కంపెనీ పిఎం మురళి రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. తాళ్లూరు లిఫ్ట్ అధ్వానంగా తయారవ్వడానికి కారణం గత ప్రభుత్వాన్ని అని, గత కొన్ని సంవత్సరాలుగా దానిపై హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకున్న పాపన పోలేదని, దీనిపై ఎమ్మెల్యేగా పరిశీలించడానికి వచ్చారని తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న సిఎస్ పైపుల స్థానంలో ఎంఎస్ పైపులు వేసి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడానికి 49 కోట్లు అవసరమవుతాయని, కానీ ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడడం నిధులు సమకూర్చడానికి ఇంకా టైం ఉండడంతో సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో నిధులు సమకూర్చుకొని పని పూర్తి చేస్తామని, అప్పటి వరకు రైతులు తమ బోర్లు, చెరువులు వర్షాధారం మీద పండించుకునే రైతులు తమ పుష్కర లిఫ్టుపై ఆధారపడి పంటలు వేసుకునే వారు దీనిపై ఆధారపడవద్దని తెలియజేశారు.
తమ్ముడు కొద్దిగా ఎలా దిగుతారంట ఇంకోలాగా, ఎలా దిగుతారంట ఇంకోలాగా.
నీకు ఉద్యోగం రావాలంటే అప్పలరాజు గారు నేర్చుకోరా. దీనికి కాదు, state marketing committee, state marketing committee chairman.
Next మనకి తోడలేడు, ఇది పెద్ద తోడలేదు, ఆగిపోయింది కదా.
ప్రత్యేకంగా మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి ధన్యవాదాలు.
ఈరోజు తాళ్ళూరు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాని పరిశీలన నిమిత్తం రావడం జరిగింది. తొలిసారిగా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత వివిధ పర్యాయాలు పర్యటించడం, శాసనసభ్యుడిగా కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా దీని మీద ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి హెచ్చరికలు చేయడం, దీన్ని రిపేర్ చేయండి, రైతాంగం తీవ్రంగా నష్టపోతారు అని చెప్పడం జరిగింది. నిమ్మక నీరెత్తినట్టు గతించిన 5 సంవత్సరాలు కూడా కనీసం కాలువలో ఉన్నటువంటి తుప్పను కూడా తీయనటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఏది చెడిపోతే దాన్ని అక్కడే వదిలేశారు తప్పించి దాన్ని రిపేర్ చేసేటటువంటి విధానానికి పోలేదు. తీరా ఈరోజు అధికారులతోటి అలాగే దీన్ని నిర్మాణం చేసినటువంటి, నిర్మాణంలో భాగస్వామి అయినటువంటి ఒక కాంట్రాక్టర్ వ్యవస్థని తీసుకుని ఇక్కడ ప్రత్యక్షంగా రావడం, రైతులతో కలిసి మేమందరం కూడా ఇక్కడ పరిస్థితులు అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించడం, అధికారులు చెప్పినటువంటి వాస్తవాలు అవనివ్వండి, గత నిర్మాణంలో భాగస్వామి అయినటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థ అవనివ్వండి, వాళ్ళ సూచనలతో ఇక్కడున్నటువంటి వాస్తవ పరిస్థితులను మేము చూస్తే ఈ సీజన్కి ఈ ఎత్తుపోతల పథకం, తాళ్ళూరు ఎత్తుపోతల పథకం అన్నది పనిచేసేటటువంటి పరిస్థితి మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. దానికి గల కారణం ఏ అయితే పైప్ లైన్లన్నీ కూడా చిందరవందరగా పాడై ఉన్నాయో వాటన్నిటినీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క సిమెంట్ పైప్ కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే హెవీ ప్రెజర్తో నడాల్సినటువంటి స్కీమ్ ఇది. 52 మీటర్ల ఎత్తు ఈ సంపవెల నుంచి చూసుకున్నట్టయితే డెలివరీ సిస్టమ్ దగ్గరికి 52 మీటర్లు ఎత్తు పోయాలి. ఆ కారణంగా కూడా నీరు వెళ్ళట్లేదు.
పోర్ట్ ఆఫ్ నరేంద్రపట్నానికి వెళ్ళటం లేదు. వీటికి కూడా ఈ పుష్కర నీరుతో తాళ్ళూరు లిఫ్ట్తో సంబంధం లేకుండా ఏదైతే ఏలేరు రిజర్వేర్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం, అది మా గ్రామాల నుంచి వెళ్తుంది. ఆ పైప్ లైన్కి పైపులు కనెక్టివిటీ చేసినట్టయితే ఆ మూడు గ్రామాలు కూడా సస్యశ్యామలంగా పండడానికి అవకాశం ఉంటుంది. అదైతే ఒక 5 కోట్లతోటి అయిపోయేటట్టు పని. ఒక ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే అవడానికి ఖర్చు పెట్టే నిధులంత కూడా కాదు అది. కాబట్టి దాన్ని కూడా ఈ సంవత్సరమే పని మొదలెట్టించి
చెప్పండి.
బహుశా నేను అనుకోవడం ఈ సీజన్కే నీరు ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఇకపోతే మనకి చివరిగా ఉన్నదే గోవిందపురం మల్లవరం. దానికి 130 కోట్ల రూపాయలు శాంక్షన్ రెడీగా ఉన్నాయి. మరి దురదృష్టం కూడా 5 సంవత్సరాలు ఆపేశారు, నోరెత్తలేదు. నోరెత్తడమే కాకుండా మనం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా వాళ్ళ పని వాళ్ళు ఏ పని చేయడం తప్పించి వనరులతోటి వ్యవసాయం చేసేటటువంటి వారు అంటే బోర్లు కానీ చెరువులు కానీ ఎలాగ తప్పని పరిస్థితుల్లో ఇంక ఊడిపోయి మనం వరి వ్యవసాయమే చెయ్యాలి అనుకున్నటువంటి భూములన్నింటినీ కూడా మీరు వరి వ్యవసాయం చేయడానికి ఉపక్రమించినా ఈ తాళ్ళూరు లిఫ్ట్ మీద మాత్రం ఈ సీజన్కి ఆధారపడి మాత్రం ఈ నీరు వస్తుందనే ఆశతోటి ఏ ఒక్కరూ కూడా వరి వ్యవసాయం చెయ్యొద్దు అని చెప్పేసి రైతాంగ సోదరులు మాత్రం వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే సుమారు 25-30 వేలు అయిపోతుంది ఎకరానికి పెట్టుబడి. చివరి దశలో లాస్ట్ ఇయర్ ఏమైంది మనకి, 30,000 ఎకరం ఇలా కొడవలేయకుండా పోయినటువంటి పరిస్థితి. పొట్ట మీద ఎన్నులు పైకి కక్కి కూడా గింజ తయారవనటువంటి పరిస్థితుల్లో నష్టపోయాం. అంటే ఒక్క తడి లేక. అదే పరిస్థితులు ఇవాళ వాతావరణ నిపుణులు చెప్తున్నారు వర్షాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి. అయినప్పటికీ వర్షాలు ఎక్కువగా ఉంటాయంటే ఎప్పుడు ఉంటాయి?
ఏదైనా ఒక డ్రై స్పెల్ తగిలితే ఒక 15 రోజులు కానీ మనం సరిగ్గా ఆ పొట్ట మీదో ఏదో పరిస్థితుల్లో 15 రోజులు వర్షం పడకపోతే మనం వేసిన పంట అంతా కూడా పాడైపోయే పరిస్థితి వస్తుంది. అలాగని చెప్పేసి అని రైతుగా కర్తవ్యం అనువైన వ్యవసాయాల మీద ఆలోచన చేయండి. వర్షం గట్టిగా కురిసినా ఏర్పాటు చేసినటువంటి సిమెంట్ పైపులు నిర్వీర్యం కాలక్రమేణా వాటిలో జవసత్వాలు తగ్గనాయి లేదా ఆ రోజే లోపాలవనాయి. మొత్తానికి ఏ రకంగా అయినా సరే ఆ పైపులు పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. దీన్ని సాంకేతికంగా ఇక్కడ నిర్వహణ చేసేటటువంటి అధికారులు కానీ, నేను చెప్పినటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థ కానీ చెప్తున్న పరిస్థితి ఏంటంటే, దీన్ని సంపూర్ణంగా పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ని మార్చాల్సినటువంటి ఎంఎస్ పైపులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కరెక్ట్గా పారాలి అనుకుంటే ఎంఎస్ పైపులతోటి నిర్మాణం చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇది ఓల్డ్ సిస్టంలో ఎస్టాబ్లిష్ అయినటువంటి స్కీమ్. జీరో వెలాసిటీ వాళ్ళు కానీ, నాన్ రిటర్నింగ్ వాల్స్ కానీ వీటితోటే నడిచేటటువంటి విధానంలో ఆ రోజు ఎస్టాబ్లిష్ చేశారు దీన్ని. అలా కాకుండా ప్రెజర్ని కంట్రోల్ చేయడం కోసం హై లెవెల్ ట్యాంక్ ఒకదాన్ని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏ ఇంటరప్షన్ వచ్చినా, కరెంట్ వచ్చినా, మోటార్ పోయినా, ఎనీ ఇంటరప్షన్ ఏది వచ్చినా సరే ప్రెజర్ అన్నది పైపుల మీద పడకుండా ఉండడానికి అది ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ అన్నది ప్రెజర్ని కంట్రోల్ చేస్తుంది, లెవెల్ మెయింటైన్ చేస్తుంది. కాబట్టి దాన్ని నిర్మాణం చేయాలని కూడా సూచన చేయడం జరిగింది. అవన్నిటికీ కలిసి ఏ రకంగా చెయ్యాలి అన్న దాని మీద ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ను క్షుణ్ణంగా మీ ఉభయులు కలిసి తయారు చేసి ఇవ్వండి. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పట్టుకెళ్ళి శాంక్షన్ చేయించి తెచ్చుకుని దీన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసుకుందాం, శాశ్వత పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి నేను మరి అధికారులను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తొందరలోనే ఒక 1 వీక్లో ఆ రిపోర్ట్ కూడా తయారు చేసి ఇస్తానని చెప్పారు. అయితే ఇక్కడ రైతాంగాన్ని ఏదైతే తాళ్ళూరు లిఫ్ట్ కింద ఉన్నటువంటి